Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి క్యాబేజీ పకోడీ చూపించబోతున్నాను. ఇది కరకరలాడుతూ బాగుంటుందండి. వీడియోలోకి వెళ్దాం. ఒక గడ్డ క్యాబేజీ తీసుకోవాలి. ఇది సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. 2 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, దీంట్లో కొంచెం సాల్ట్ తక్కువ పడుతుంది. 1 స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలు, ఇది కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 స్పూన్ బియ్యపిండి, 3 స్పూన్ల శనగపిండి, 3 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ చల్లుకోవాలి. దీంట్లో వాటర్ ఎక్కువ పట్టదు. ఇలా వాటర్ చిలకరించుకొని మంచి ముద్ద చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఓ ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ కానివ్వాలి. హీట్ అయిపోయిందండి. ఇప్పుడు క్యాబేజీ పకోడీ వేసుకుందాం. ఇలా పకోడీలాగా అంతా వేసుకోవాలి. ఇలా చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది. ఇలా ఒకసారి వెనకాల తిప్పుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇదో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా అన్నీ వేసుకోవాలి. కొంచెం కాజు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి కాటు పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఓ ప్లేట్లో తీసుకోవాలి. చాట్ మసాలా, కొంచెం చాట్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. వీటి మీద చల్లుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. దానిపైన డెకరేషన్ కోసం వేసుకుంటున్నాను. క్యాబేజీ పకోడీ చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching video.